సో ఈ వీడియో ఓన్లీ కూడా బొబ్బర వైరస్ స్ప్రెడ్ అవుతుంది, ఎలా కంట్రోల్ చేయాలి, దీని తర్వాత స్టెప్ వచ్చేసరికి ముద్ద కట్టుకుపోవడం. తెల్లదోమ కొట్టిన మందులు కొట్టినప్పటికీ కూడా ఈజీగా స్ప్రెడ్ అవడం జరుగుతూ ఉంటుంది. ఫెర్టిలైజర్ ఇచ్చారో ఆటోమేటిక్ గా మీ మొక్క వచ్చే ఇగురు అనేది మెత్తదనంగా లేతగా రావడం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సో ఈ వీడియో ఓన్లీ కూడా బొబ్బర వైరస్ స్ప్రెడ్ అవుతుంది, సో ఎలా కంట్రోల్ చేయాలి, త్రీ ఫోర్ వన్ లాంటి వెరైటీలు కానీ, లేదంటే సూపర్ టెన్ వెరైటీలు కానీ, నాటు వెరైటీలు ఏమైనా కానీ, సో ఆ వెరైటీలు ఉన్న వాటికి ఈ వైరస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవడం జరుగుతుంది. దాంతోపాటు తేజాలకు కూడా స్ప్రెడ్ అవుతుంది. కాకపోతే వాటితో కంపేర్ చేసినప్పుడు కొంత తక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైతే ముద్ద కట్టుకుపోతుందో, ఎప్పుడైతే ఈ రకంగా వచ్చినప్పుడు దీని తర్వాత స్టెప్ వచ్చేసరికి ముద్ద కట్టుకుపోవడం. సో ఎప్పుడైతే తెల్లదోమ నల్లి ముందు నల్లి సకింగ్ చేసిన తర్వాత ఎప్పుడైతే తెల్లదోమ ఆశించిందో ఇక్కడ మనకి ఎల్లో కలర్లో ఇలా ముద్ద కట్టింది అంటే గనక ఖచ్చితంగా కూడా ఇక్కడ వైరస్ ఏర్పడి ఉంటుంది. ఇలాంటి మొక్కలు గనక ఒక నాలుగైదు మొక్కల నుంచి పది మొక్కల నుంచి ఇరవై మొక్కలు ఎప్పుడైతే కనిపించినాయో అక్కడ నుంచి ఇమీడియట్ గా తోట మొత్తం కూడా మనం తెల్లదోమ కొట్టిన మందులు కొట్టినప్పటికీ కూడా ఈజీగా స్ప్రెడ్ అవడం జరుగుతూ ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్క రైతుకి ఒక మూడు రకాల స్ప్రేయింగ్లు అయితే కనుక ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం తెల్లదోమని నల్లిని కంట్రోల్ చేయడంతో పాటు ఇక్కడ ఏర్పడిన వైరస్ ని కంట్రోల్ చేయడం కూడా చాలా కీలకం. కాబట్టి ఈ వీడియోలో ప్రతి ఒక్క రైతుకి చాలా మంది మనం ఎప్పటికప్పుడు బెటర్ రిజల్ట్ ఎలా ఉంటుందో, సో ఇలాంటి వైరస్ వచ్చినప్పుడు ఏది పడితే అది రైతు కంగారి పడిపోయి ఏమి స్ప్రే చేయాలో తోచక ఏది పడితే ఏది దొరికితే అది మార్కెట్లో. సో మనకి యాభై మొక్కలు కనపడంలోనే వాటిని కంట్రోల్ చేయలేక వాళ్ళు చెప్పారని ఒకటి, వీళ్ళు చెప్పారని ఒకటి, ఇంకొక రకమైనగా రైతులు తెచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా జరిగినప్పుడు ఖచ్చితంగా తెలియకుండా మనం చేసే తప్పుల వల్లే ఇంకొద్దిగా ఎక్కువ వ్యాప్తి జరిగే అవకాశం ఉంటుంది ఈ వైరస్. సో బొబ్బర్ అనేది వైరస్ ఏర్పడిందా లేదా అనేది ఇలా ఎప్పుడైతే ఎల్లో కలర్లో ఏర్పడి ముద్ద కట్టుకుపోయి మొత్తం కూడా ఎల్లో కలర్లో కనపడుతున్నాయి అంటే ఖచ్చితంగా కూడా అక్కడ వైరస్ ఉండి ఉంటుంది. సో అందుకని మీరు ఇప్పుడు నేను మూడు స్ప్రేలు చెప్తాను, ఆ రకంగా వైరస్ ఏర్పడి ఉన్న లక్షణాలు కానీ లేదంటే గనక కొంత ముందు జాగ్రత్తగా కూడా ఈ రకమైన స్ప్రేయింగ్లు అయితే గనక మనకి దిక్కు తోచని పరిస్థితి, కంట్రోల్ అవ్వట్లేదు, రోజు రోజుకి వ్యాప్తి పెరుగుతుంది అనుకున్నప్పుడు ఈ మూడు రకాల స్ప్రేయింగ్లు చేసుకోండి. ఖచ్చితంగా మీ తోటలో ఈ మూడు స్ప్రేయింగ్లతో కంట్రోల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి సరిపోని తేమ మీద మనకి ఇక్కడ జింగాల. సో ఈ జింగాల అనేది ఎకరానికి రెండు వందల గ్రాములు, దీంట్లో వచ్చేసరికి సీజ్మైట్ ఎకరానికి మూడు వందల ముప్పై ఎంఎల్. సో చిన్న మొక్కలైతే రెండు వందల యాభై ఎంఎల్ సరిపోద్ది. లేదు తోట కమ్మిందంటే మూడు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున గనక సీజ్మైట్ తీసుకొని దీంట్లో సీజ్మైట్లో ప్రాపగైట్ ఉంటుంది, హెగ్జాథైజాక్స్ ఉంటుంది. అంటే ఎర్రనల్లి నల్లి జాతులు మొత్తం కూడా ఇక్కడ కంట్రోల్ చేయడం జరుగుతుంది ఈ ప్రాపగైట్. దాంతో పాటు వచ్చేసరికి ఈ హెగ్జాథైజాక్స్ టెక్నికల్ వల్ల ఇక్కడ జింగాల టెక్నికల్, ఈ జింగాల టెక్నికల్ అనేది నిచ్చినో కంపెనీది. సో ఇది మనకి ఈ జనవరికి ఎక్స్పైర్ అయిపోయేది, మనకి తక్కువ రేట్లో పదిహేడు వందల యాభై పద్దెనిమిది వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లో దొరుకుతుంది ఈ జింగాల. సో లేదు క్లాస్లో దొరుకుతుందంటే టాటా కంపెనీది క్లాస్టో అయినా కానీ ఈ జింగాల అయినా కానీ ఒకటే కాబట్టి ఈ జింగాల రెండు వందల గ్రాములు, ఈ సీస్మైట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఎంఎల్ వరకు కూడా ఒక ఎకరానికి తీసుకొని స్ప్రే చేసినట్లయితే ఇక్కడ ఈ తెల్లదోమ ఆశించే లక్షణాలు, ఇక్కడ ఎక్కడైతే బొబ్బరు వచ్చే లక్షణాలు అనేది ఇమ్మీడియట్ గా ఈ సీజ్మైట్ ఈ జింగాల కాంబినేషన్ లో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే నల్లి జాతులు అధికంగా ఉంటున్నాయి కాబట్టి ఇక్కడ సీజ్మైట్ చెప్పాను, లేదంటే త్రిప్స్ ఉన్నాయంటే కనుక జంప్కి వెళ్ళొచ్చు. సో ఈ జింగాల జంప్ కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇక్కడ జింగాల సీజ్మైట్ కానీ జింగాల జంప్ కానీ ఏదో ఒకటి తీసుకొని కనుక మీరు స్ప్రే చేయండి. ఒకవేళ జింగాల దొరకకపోతే క్లాస్టో, టాటా వాళ్ళది క్లాస్టో అయినా కానీ బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో జింగాల దొరికితే ఫస్ట్ ప్రయారిటీ జింగాల ఎక్కండి. సో నాకైతే ఇది కొంచెం బెటర్గా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ జింగాలని నేను ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ జింగాల సీజ్మైట్ కనుక కొడితే ఇక్కడ దాదాపు పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఎలాంటి పెస్ట్ సకింగ్ చేయకుండా ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా అద్భుతంగా లాంగ్ డ్యూరేషన్ అనేది పని చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ స్ప్రే జింగాల సీజ్మైట్కి అయితే కనుక ఖచ్చితంగా వెళ్ళాలని మీకైతే చెప్పడం జరుగుతుంది. దీని తర్వాత మనం వైరస్ని చంపాలి. సో ఇక్కడ ఈ ఆకులు బాగాన వెనక భాగాల ఉన్న వైరస్ని, అంటే నల్లిని చంపాము, దోమని చంపాము, ఇక్కడ వైరస్ని చంపాలి. వైరస్ అనేది ఆకు వెనక భాగాలుండి ఈజీగా దోమ ఈ వైరస్ ఉన్న లక్షణాలు ఉన్న మొక్క దగ్గర నుంచి ఇంకొక వంద మొక్కలకి ఒక రెండు మూడు రోజుల నుంచి నాలుగైదు రోజుల వ్యవధి కూడా టైం పట్టదు. అందుకని ఇక్కడ వైరస్ని చంపామనుకోండి, ఆకులు అడుగు భాగాన ఉన్న వైరస్ని చంపగలిగితే ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా తెల్లదోమ ఆశించినా కానీ అలా స్ప్రెడ్డింగ్ అనేది ఆగుతుంది. ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అదే వైరస్ని చంపేది వచ్చేసరికి హెచ్ఎం ఆర్గానిక్ వాళ్ళది విరోఫిన్. సో ఈ విరోఫిన్ అనేది మనకి ఎకరానికి నూట యాభై ఎంఎల్ చొప్పున గనక విడిగా స్ప్రే చేసుకోవాలి. ఏదన్నా అగ్రిప్రో లాంటిదో ఏదన్నా న్యూట్రన్స్ లోనో చిలేటెడ్ న్యూట్రన్స్ లో కనుక కలిపి కొట్టినట్లయితే ఈ వీరోఫిన్ అనేది ఓన్లీ కూడా మనం ఈ కెమికల్ కొట్టిన తర్వాత కనీసం రెండు మూడు రోజులు గ్యాప్ తర్వాత స్ప్రే చేసుకోవాలి. సింగిల్ గా స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ సింగిల్ గా స్ప్రే చేసుకోవాలి కెమికల్లో ఎందుకు వద్దంటే ఇక్కడ వైరస్ ని చంపాలి అంటే కనుక సింగిల్ గా స్ప్రే చేసినప్పుడు మాత్రమే పనితనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ విరోఫిన్ అనేది ఒక ఎకరానికి వంద ఎంఎల్ కాదు నూట యాభై ఎంఎల్ ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకుంటే ఇక్కడ ఎల్లో కలర్ లో ఏర్పడిన వైరస్ ని ఇమ్మీడియట్ గా చంపడానికి అయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది ఈ వీరోఫిన్. ఇది రాయచూర్ ఏరియాలో గత సంవత్సరం ఎక్కువగా ఈ వీరోఫిన్ స్ప్రే చేసి మంచి రిజల్ట్ అయితే కనుక మళ్ళీ కూడా నాకు ఫీడ్బ్యాక్ అంటే ఇది కొట్టిన తర్వాత వైరస్ ఆగింది అనే ఫీడ్బ్యాక్ ఎక్కువగా నాకైతే వినిపించడం జరుగుతుంది. ఇది మార్కెట్లో పెద్ద రేట్ ఏం కాదు, ఆర్గానిక్దే కాబట్టి మీరు ఏదైనా ఇది కొంత ఎండా సమయంలో కాకుండా చల్లటి సమయంలో అంటే పొద్దున పూట కానీ సాయంత్రం కానీ చల్లటి టైంలో కనుక స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఆన్లైన్లో ఎక్కడ చూసినా కానీ మనకి తెలిసిన మన ఫ్యామిలీలో ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉన్నా కానీ ఇది ఆన్లైన్లో పెట్టుకోమంటే పెట్టమంటే పెడతారు ఖచ్చితంగా. సో ఇది ఏంటంటే మనం గత సంవత్సరం మంచి రిజల్ట్ ఇచ్చింది ఈ వైరస్ని వ్యాప్తి చెందకుండా. ఇది కూడా ఒకసారి కాదు రెండు సార్లు అంటే పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక స్ప్రే చేసుకోండి ఈ వైరస్ అనేది ఉధృతంగా ఉంది అనుకుంటే. సో మీరు స్ప్రే చేసినప్పుడు కూడా గమనించండి, ఆకులు అడుగు భాగాన కూడా పడే విధంగా ఈ హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది వీరోఫిన్ అనేది స్ప్రే చేసుకుంటే ఎక్కువ రోజుల పనితనాన్ని అక్కడున్న వైరస్ని క్లీన్ చేయడానికి అయితే కనుక పనిచేస్తుంది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ ఇక్కడ మూడో స్ప్రే, ఈ మూడో స్ప్రే వచ్చేసరికి ఇక్కడ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంట్లో వచ్చేసరికి బకీల్. సో ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది మనకి ఇక్కడ ఎక్కడైతే ముద్ద కట్టిపోయినాయో లేదంటే ఒక మాదిరిగా వచ్చిన ముడతల్ని చాలా బాగా తిప్పడానికి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి ఒక క్వాలిటీ అంటే మళ్ళీ కూడా మొక్క అనేది క్వాలిటీ రావడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. కాప్ సెట్టింగ్ కూడా ఎంత ముడత వచ్చినా కానీ కనీసం నాలుగు కాయలు పడే విధంగా ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి బకీల్ అనేది ఒక ఎకరానికి రెండు వందల ఎంఎల్ వేసుకుంటే దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, దాంట్లో జాని పిప్రోనిల్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండడం వల్ల ఈ మొక్క అనేది బొబ్బర ఉన్న మొక్కల్ని ఈ ఏదైతే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ బకీల్ ఈ రెండింటి కాంబినేషన్లో మొక్కకి ఉన్న ముడతని పగలగొట్టడానికి, దాంతోపాటు వచ్చేసరికి మొక్కకి త్వరగా క్వాలిటీని తీసుకొచ్చి తోటని మంచిగా మనకి మళ్ళీ కూడా వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా కూడా ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఈ బకీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ త్రిప్స్ని అంటే ఇక్కడ ఫస్ట్ స్ప్రేలో నల్లిని కంట్రోల్ చేసాము, ఇక్కడ మనం మళ్ళీ కూడా నల్లిని తెల్లదోమని ఇక్కడ దాంతో పాటు వచ్చేసరికి బకీల్ కాంబినేషన్తో మనం త్రిప్స్ని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మూడు స్ప్రేలతో ఖచ్చితంగా మీ తోట మీ చేతిలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎప్పుడు ఏది స్ప్రే చేసినా కానీ తెల్లదోమ ఉందా లేదా, సో పక్కన ఉన్న పొలాల్లో నుంచి ఏమన్నా ఆశిస్తుందా, ఒకవేళ వస్తే అలా వస్తుంటే మనకి boards yellow colour, blue colour, so white colour కనుక బోర్డ్స్ కనుక చుట్టూ కూడా పెట్టేసుకున్నట్లయితే కనుక బయట నుంచి ఉధృతంగా వస్తున్న పక్క పొలాలు ఇప్పుడు పత్తులు తీసేసిన పక్క పొలాల్లో ఉన్న వైరస్ని కూడా ఇమ్మీడియట్గా మని పొలంలో వాళ్ళు సరిగా కొట్టకపోయినా మనం కూడా దీనికి బానిస అవ్వాల్సి వస్తుంది. సో ఈ మిరప అనే దాంట్లో సో పక్క పొలాల మీద వాళ్ళ వల్ల కూడా వాళ్ళ అజాగ్రత్త వల్ల కూడా మనం కూడా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి కొంత చుట్టూ కూడా మదుగుండే విధంగా కొంత మొక్కజొన్న లాంటివి కూడా చుట్టూ కూడా పెంచుకున్నట్లయితే తెల్లదోమ కానీ నల్లి కానీ ఎప్పుడైతే మన చేను దూరం మీద నుంచి కూడా కనపడుతుంది బయట కంటే గనక మొ ఈ దోమ అనేది ఎక్కువగా మన పొలాల్లో నల్లైనా దోమైనా త్రిప్స్ అయినా కానీ త్వరగా మన మొక్కకి మొక్క దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చుట్టూ మదుగున్నప్పుడు ఖచ్చితంగా కూడా సో ఈ ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత నాకు చుట్టూ రోడ్డు ఉన్నా సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా పక్క పొలాల్లో నుంచి కూడా అధికమైన పెస్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకుంటే కనుక మంచిది. దాంతోపాటు మనం మందు కట్టలు పెట్టేటప్పుడు కూడా ఇగురులో ముడత వచ్చే విధంగా ఎక్కువగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లాంటిదో సో ఎక్కువైన బలం కట్టలు కూడా ఒకసారి మూడు నాలుగు కట్టలు పోయడం, మొ మొక్కని విపరీతంగా నలుపుకు తీసుకురావడం. సో మందు కట్టల ద్వారా మీరు ఎప్పుడూ కూడా మొక్కని నలుపుకు తీసుకురాకుండా మెయింటైన్ చేయగలిగినప్పుడు మాత్రమే మీకు మొక్క త్వరగా వైరస్ బారి పడకుండా ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైతే అధికమైన ఫెర్టిలైజర్ ఇచ్చారో ఆటోమేటిక్గా మీ మొక్క వచ్చే ఇగురు అనేది మెత్తదనంగా లేతగా రావడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మందుల ద్వారా వచ్చిన ముడత అనేది తక్కువగా ఉంటుంది, సో మీరు ఎప్పుడైతే బలం కట్టల ద్వారా వచ్చింది ఖచ్చితంగా కూడా పల్చటి ఆకుతో లోపల నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా వైరస్ వ్యాప్తి అంటే ఆ తెల్లదోమ కింద ఉన్న ముదురాకుని ఆశించకుండా పైన ఉన్న పలుచటి ఆకుని ఎప్పుడైతే ఆశించిందో ఆ మొక్క అనేది ముడత బారిన పడిపోయి అది రికవరీ అవ్వకుండా ఉంటుంది. కింద ఆకులకి ముడత వచ్చినా తిప్పొచ్చు, కానీ ఇగురులో వచ్చిన ముడతని మనం తిప్పలేం. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ రకమైన మూడు స్ప్రేయింగ్లు చేసి ఫెర్టిలైజర్ కనుక తగ్గించుకున్నట్లయితే, దాంతోపాటు ఏది పడితే అది స్ప్రే చేయకుండా, అంటే మనం అన్ని తెల్లదోమని నల్లిని కంట్రోల్ చేస్తున్నామా లేదంటే ఒకటే తెచ్చి స్ప్రే చేస్తున్నామా అనేది కూడా కొంత అవగాహన చేసుకొని, సో దాంతోపాటు స్ప్రేయింగ్లు అనేది వర్షాలు పడితే కొంతమంది దూరం పెడతా ఉంటారు, బురద ఉంది కదా అని చెప్పి కుదరదు. సో దాంతోపాటు బెట్ట తీసినప్పుడు ఏ టైం పడితే ఆ టైం స్ప్రేయింగ్ చేస్తారు. అలా కాకుండా చల్లటి టైంలో ఈవినింగ్ టైంలో మొక్క పీల్చుకునే స్వభావాన్ని కూడా మనం పసిగట్టాలి. మొక్క అనేది ఆకు వడబడి కిందకి వెళ్ళిపోయిన టైంలో మనం స్ప్రే చేసినా కానీ సగం ఆవిరి ద్వారా ఎండ హీట్ వల్ల కూడా ఎవాపరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మొక్క పీల్చకుండా ఆకు పీల్చగలిగితే మొక్క అనేది రికవరీ అవుద్ది. ఆకే పీల్చలేని పరిస్థితిలో ఉంటే సో మొక్క రికవరీ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మూడు రకాలు వీరోఫినో ఖచ్చితంగా కూడా మీకు అలాంటి వైరస్ ఉంది స్ప్రెడ్ అవుతుందంటే గత సంవత్సరం నేను చెప్పడం జరిగింది. సో అంత ముందు సంవత్సరం గత సంవత్సరం చెప్పాను. సో దాని తర్వాత మంచి రిజల్ట్ ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ కూడా ఈ సంవత్సరం మీకు ఆ వైరస్ స్ప్రెడ్ అవుతుంటే కనుక ఈ వీరోఫిన్ కనుక ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోండి రెండు సార్లు పదిహేను రోజుల్లో. మళ్ళీ కూడా మీకు ఆ అవసరం కూడా ఖచ్చితంగా మీ పొలంలో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉండదు. సో మీరు మీ పొలం ఎవరన్నా తెలిసిన వాళ్ళ ద్వారా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకెక్కడన్నా లోకల్లో దొరుకుతుందేమో ఒకసారి అడిగి అది తెప్పించుకోగా తెప్పించమంటే మనకి రెగ్యులర్గా తెలిసిన పెస్టిసైడ్ షాపులు వాళ్ళు కూడా అడిగి తెప్పించమంటే తెప్పించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మంచి కంటెంట్, మంచి ఇన్ఫర్మేషను ఎప్పటికప్పుడు ఏ రకమైన షెడ్యూల్తో వెళ్తే మీకు ఉపయోగపడుతుందో ఆ రకమైన షెడ్యూల్తో రావడం జరుగుతుంది. ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఎక్కువగా మనకి ఆదోని, రాయచూరు, సో ఈ ఏరియాల్లో ఎక్కువగా ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుందని చెప్పి కొంతమంది రైతులు ఫోన్ చేయడం వల్ల ఈ వీడియో ఇమీడియట్గా ఈరోజు ఫోన్ చే మీకు ఇమీడియట్గా ఈరోజు మనకి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.